Jammikunta పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయం సమీపంలో యశోదాస్ జర్మనీ టెక్నాలజీ కార్ సర్వీసింగ్ mechanic world ప్రారంభించిన ఇల్లంతకుంట దేవస్థానం మాజీ చైర్మన్ దేశాని కోటి సుంకరి రమేష్. జమ్మికుంట పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయ సమీపంలో యశోదాస్ the mechanic world నూతన మెకానిక్ సర్వీస్ సెంటర్ను ఇల్లంతకుంట దేవస్థానం మాజీ చైర్మన్ దేశిని కోటి, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు సుంకర్ రమేష్ ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్రంలోని మొట్టమొదటిసారిగా జమ్మికుంట పట్టణంలో అయ్యప్ప స్వామి దేవాలయం సమీపంలో వడిజే పవన్, వడిజే మధు కొత్త ఆలోచనలతో యశోదాస్ జర్మనీ టెక్నాలజీతో కార్ సర్వీస్ సెంటర్ను ఏర్పాటు చేయడం అభినందనీయమని, ఆధునిక టెక్నాలజీ సరికొత్త హంగులతో ఏర్పాటు చేసి అతి తక్కువ ధరలో సర్వీస్ అందించడం చాలా గొప్పదన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు సుంకరి రమేష్, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు సాయిని రవి, ఇక సాయి రాకేష్, కృష్ణ, సంతోష్, శ్రీనివాస్ తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చిన వెహికల్ ఏటు అది కూడా ఇక్కడ లోపల లోపల డాష్ లోపల మొత్తం కంప్లీట్ కూడా లోపల దీనివల్ల ఏమవుతుంది? శానిటైజింగ్ ఫస్ట్ ఇంపార్టెంట్. శానిటైజింగ్ అంటే ఏ డస్ట్ ఉన్నా కూడా పైప్తోనే కంప్లీట్గా అదే తీసుకుంటుంది ఆయిల్, అదే ఫిలప్ చేసుకుంటుంది. ఎంత కావాలో అంత ఆయిల్. ఇది ఫుల్లీ ఆటోమేటిక్. సెట్ చేసేది ఫైవ్ మినిట్స్, రెండు నిమిషాల్లో సెట్ చేసినా కూడా రెండు నిమిషాలు కూడా సెట్ చేయొచ్చు. రెండు
ఓం సుమంగళేర్యం మధురిమాగుం సమేత పశ్యదా శోభా విపరేతనో. ఓం యా ఫల నిర్యాఫలా పుష్పాయాశ్చ పుష్పినేః బృహస్పతి ప్రసా పెట్టండి. మధుర్ ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువశ్చంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాది.
ఈ చీర ఒకటి, అది ఈ చీర.
ఇటు ఇటు.
మళ్ళీ అంటే సెక్యూరిటీ ఎట్లా?
తెలిసి పెట్టిన.
ఆయనకే చెప్తాను, ఆయన తెలిసినట్టు.